సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారంటే సంపద సృష్టిస్తానని tdp అధ్యక్షుడు నారా chandrababu naidu అంటున్నారు. ఆయన సంపద సృష్టి ఏమో గానీ ప్రభుత్వ ధనాన్ని కాంట్రాక్టర్లకు పంచిపెట్టడంలో దిట్ట అని మాత్రం తెలిసిపోతోంది. ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన ఓ సంఘటనను గుర్తు తెచ్చుకుంటే మనకు ఆ విషయం స్పష్టమవుతుంది. కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో ఒక్కో ఎలుకను పట్టుకోవడానికి ఇరవై వేలు ఆయన ప్రభుత్వం ఖర్చు చేసిందంటే నమ్మశక్యం కావడం లేదు కదా. కానీ అది పచ్చి నిజం. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకలను పట్టుకోవడానికి అరవై లక్షలు ఖర్చు చేశారు. మొత్తం మూడు వందల ఎలుకలను పట్టుకోవడానికి అక్షరాల అరవై లక్షల రూపాయలు ఖర్చు చేశారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకల వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారని గుర్తించి వాటిని పట్టుకోవడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఒక్కో ఎలుకను పట్టుకోవడానికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి ఇరవై వేల చొప్పున ఖర్చు చేసింది. ఈ లెక్కన మొత్తం అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎలుకలు పట్టుకోవడానికి అంత ఖర్చు చేయవలసిన అవసరం ఉంటుందా అంటే చంద్రబాబు ప్రభుత్వానికి అవసరమేనని అనిపించింది. కొంతమంది గ్రామాలకు వచ్చి ఎలుకలను పట్టుకుంటామని తిరుగుతుంటారు. వారికి భోజనం పెట్టి కొంత నగదు ఇస్తే సరిపోతుంది. కానీ కర్నూలు ఆసుపత్రి అధికారులు మాత్రం కొండను తవ్వి ఎలుకలను పట్టాలని అనుకున్నారో ఏమో, ఒక్కో ఎలుకకు ఇరవై వేల చొప్పున ఖర్చు చేశారు.